హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ రజని. Welcome back to my channel. మనకి కర్రీ చేయటానికి ఇంట్లో ఏమీ అవైలబుల్గా లేనప్పుడు ఒక బౌల్ అంతా బూందీ ఉంటే చాలు, ఎంతో టేస్టీగా ఉండే కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. బూందీ అంటుంది ఏంటనుకుంటున్నారా? కర్రీ చేసుకుని చూడండి, ఎంతో బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఈవెన్ చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. దీనిలోకి ఒక స్పూన్ అంతా పచ్చెనగపప్పు, సాయమినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోండి. ఇవి మొత్తం ఫ్రై అవనివ్వాలి. మీరు 2 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకున్నా చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది, అలాగే రుచి కూడా బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా నేను ఒక బౌల్ అంతా వేసుకున్నాను. ఉల్లిపాయలు నేను మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజ్ తీసుకున్నాను. వీటిని సన్నగా తరుక్కోవాలి. ఈ తరుగు కూడా మంచిగా ఫ్రై అవనివ్వాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. కర్రీ మాత్రం 5 మినిట్స్లో మనకి ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఎంతో ఈజీగా టేస్టీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. ఈ విధంగా మాడిపోతే కర్రీ అంత రుచిగా ఉండదు. కొంచెం ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. దీనిలోకి 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి కూడా ఒకసారి కలుపుకుందాం. ఇవి కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా యాడ్ చేయకూడదండి, బూందీలో మ్యాక్సిమం చాలా వరకు ఉప్పు ఉంటుంది కాబట్టి. ఆనియన్స్లో మాత్రం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకుంటే ఉప్పు ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి కొంచెం తక్కువగా వేసుకోండి. మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే ఆనియన్స్ చక్కగా ఇలా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా కలిపిన తర్వాత ఆనియన్స్ బాగా మంచిగా ఫ్రై అయిపోతాయి. దీనిలోకి కొంచెంగా కారం, అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. కారం కూడా ఎక్కువగా ఏం వేయవసరం లేదండి, బూందీలో ఆల్రెడీ కారం ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకుందాం. ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకుందామండి. ఈ విధంగా కొంచెం పచ్చి వాసన పోయే వరకు, కారం వాసన పోయే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నేను ఒక బౌల్ అంతా బూందీ తీసుకుంటున్నాను. ఈ కర్రీ 2 నుంచి 3 వరకు సరిపోతుందండి. చూసారు కదా, ఇలా బూందీ వేసేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకుంటే మొత్తం అంతా దగ్గరకు వస్తుందన్నమాట.
ఇలా కొంచెం 2 నుంచి 3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉండాలి. దీనిలోకి ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకుంటే మనకు కర్రీ కొంచెం ముద్దగా కలుపుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. దీనికోసం నేను హాఫ్ గ్లాస్ అంత వాటర్ వేసుకుంటున్నాను. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం NRBM cooking ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు ఇంకా ఎలాంటి వంటలు కావాలో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ కర్రీ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కర్రీ అయితే మాత్రం రోటీలోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా, ఏ పర్పస్కైనా చాలా బాగుంటుంది. చూసారా, ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉంటే కొంచెం కొత్తిమీర, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుని ఇక మనం సర్వ్ చేసేసుకోవడమే. 5 నిమిషాల్లో ఈ కర్రీ మనకి రెడీ అయిపోతుందండి. ఎప్పుడైనా మనకి టైం దొరకనప్పుడు ఇలా ఈజీగా అయిపోయే కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే బూందీ కర్రీ అనేసరికి పిల్లలు కూడా కొత్తగా ఉందని చెప్పి తినేస్తారనమాట. కర్రీని లంచ్ బాక్స్లో పెట్టి పంపిస్తే పిల్లల బాక్స్ మొత్తం ఖాళీ చేసి తీసుకొచ్చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. కూరగాయలు ఏమి లేనప్పుడు ఇంట్లోకి తెచ్చుకున్న స్నాక్స్తో కూడా కర్రీ చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. బూందీ ఉంటే చాలు ఒక బౌల్ అంతా. Thank you for watching. Subscribe చేసుకుందరు.